P M C channel వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ ఆత్మ ప్రణామములు. జగద్గురు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో, పిఎస్ఎస్ఎం సహకారంతో పిఎంసి ఛానల్ ఆధ్వర్యంలో జరుగుతున్న మొట్టమొదటి ధ్యాన మహాయజ్ఞం తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల చెంత మహతి ఆడిటోరియంలో అద్భుతంగా జరగబోతుంది. మరి సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండవ తేదీ వరకు ఆ కార్యక్రమం యొక్క ఏర్పాట్లు వీక్షించడానికి, సమీక్షించడానికి నిన్న మేమందరం ఇక్కడికి విచ్చేయడం జరిగింది. మరి చాలా అద్భుతంగా, ఘనంగా, తక్కువ టైంలో ఎక్కువ ఎఫర్ట్ పెట్టి మన అందరూ కూడా పనిచేస్తున్నారు. చాలా చాలా అద్భుతం ఇది. మనం ఎన్నో యజ్ఞాలు చూసాము, ఎన్నో చక్రాలు చూసాము. మరి ఎంతో సమయం తీసుకొని చేసే ఆ కార్యక్రమాలు అతి తక్కువ టైంలో మరి ఈ యజ్ఞాన్ని తలపెట్టి దీన్ని అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రతి ఒక్కరూ కూడా మొత్తం ఫుల్ ఎఫర్ట్ పెడుతూ దీన్ని భాగస్వాములు అవుతున్నారు ఇందులో. మరి ఈ కార్యక్రమానికి ఆహ్వాన పత్రికలు ప్రతి చోట అందిస్తున్నాం. రెండు తెలుగు రాష్ట్రాలు, మరి ప్రతి జిల్లా జిల్లాలు, ప్రతి గ్రామ గ్రామానికి చేరుకున్నాయి. మనం అందరం కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములు అవ్వాలి ప్రతి ఒక్కరూ కూడా. మరి ఇది చాలా ఆధ్యాత్మిక క్షేత్రం. మనకి మొట్టమొదటిగా పిఎంసి ఆధ్వర్యంలో జరుగుతున్న కలియుగ వైకుంఠుడి సన్నిధిలో జరుగుతున్న గొప్ప యజ్ఞం అండి ఇది. ప్రతి ఒక్కరికి మేము ఆహ్వాన పత్రికలు అన్ని జిల్లాల గ్రామాలు కూడా రీచ్ అయిపోయినాయి. అన్నీ కూడా చాలా చాలా అద్భుతంగా మరి దీని యొక్క విశిష్టత ప్రతి ఒక్కరికి తెలుసు. ప్రతి పిరమిడ్ మాస్టర్లు ధ్యానం చేసి వాళ్ళకి ఆ యజ్ఞం యొక్క ఫలాలు వాళ్ళందరూ అనుభవించారు. కనుక మరి అవకాశం ఉన్నవాళ్ళు ఈ యజ్ఞంలో ముఖతః చక్కగా పాల్గొని ఈ ఎనర్జీని తీసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా లక్షల మంది ఆ టైంలో ధ్యానం చేసి ఆ విశ్వవ్యాప్తంగా మనం ఈ భూమి మీద మరి ఎక్కడెక్కడైతే పిరమిడ్ మాస్టర్లు ధ్యానం చేస్తున్నారో వాళ్ళంతా కూడా ఆ టైంలో ధ్యానం చేయటం ద్వారా ప్రపంచ శాంతి నెలకొండుతుంది, ఇందులో సందేహం లేదు. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాం. మరి అలాగే మనం చేసే మహా అన్నదానం జన్మ జన్మల పుణ్యఫలం అండి. మరి పత్రిజీ గారు ఒకటే చెప్పారు, మనకి ఒక యోగికి భోజనం పెట్టడం అంటే వంద మందికి భోజనం పెట్టినంత మహాపుణ్యఫలం. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ ధ్యానులు, యోగులు, మరి ఎంతో ధ్యానం చేస్తూ లోక కళ్యాణం కోసం తమ శక్తిని అందిస్తున్న మహాయోగులకి భోజనం పెట్టడం అనేది మన జన్మ జన్మల అదృష్టం. మనం ఎన్నో కార్యక్రమాల్లో మనం ప్రతి ఒక్కరి చెయ్యి ఇందులో కలవాలనే ఉద్దేశంతో గురువు గారు మనకి మొదటి నుంచి ఆ అలవాటు చేశారు. కనుక ప్రతి యజ్ఞం కూడా దిగ్విజయంగా ప్రపంచవ్యాప్తంగా మారుమోగుతూ వచ్చింది. మరి అందులో భాగంగా మీ అందరికీ ఈ అవకాశం కల్పిస్తున్నాం. ఎవరైతే శాకాహారులుగా మారాలనుకున్నారో వాళ్ళందరి చెయ్యి ఇందులో కలవాలి.
ఎందుకంటే నేను ఆ రిజల్ట్స్ అన్ని చూశాను. ఎవరైతే ధ్యానం చేయని వాళ్ళు ఈ అన్నదానంలో వాళ్ళు గనక వాళ్ళు చేయి కలిపినప్పుడు వాళ్ళు ధ్యానం అందుకొని ఎంతో పెద్ద జబ్బుల నుంచి బయటపడిన వాళ్ళు కూడా నేను ప్రత్యక్షంగా చూశాను, కలిశాను. కనుక ఈ గొప్ప అవకాశాన్ని, సదవకాశాన్ని మనం అందరికీ తెలియజేద్దాం, అందరినీ ఇందులో భాగస్వాములు చేద్దాం. మన పిఎస్ఎస్ఎం మూమెంట్ మొత్తం కూడా ఈ యజ్ఞాన్ని సఫలీకృతం చేయడంలో వారి వారి శక్తిని, దైవ శక్తిని మనం అంతా అందించాలి. దానికి ప్రతి ఒక్కరూ సమాయత్తం అవుతున్నారు. ఎన్నో గ్రామాల్లో ఇప్పటికే చాలా అద్భుతంగా ముందు ముందుగానే రిజర్వేషన్ చేసుకున్న వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కనుక ఈ యజ్ఞం మరి ప్రపంచ శాంతి కోసం జరుగుతున్న గొప్ప యజ్ఞం. పత్రిజీ గారు చెప్పారు, మన ఛానల్ తులసీ దళం లాంటిది, రుక్మిణి వంటిది ఛానల్ అన్నారు మారం శివప్రసాద్ గారి ఇంటర్వ్యూలో. కనుక అటువంటి తులసీ దళం వంటి, రుక్మిణి వంటి ఛానల్ని మనం ఇంకా ఇంకా అద్భుతంగా ప్రపంచవ్యాప్తంగా తీసుకెళ్ళడానికి ఈ యజ్ఞం మొట్టమొదటి అడుగు వేస్తుంది. కనుక మీ అందరూ కూడా మనలో ఎటువంటి ఇది లేకుండా ప్రతి ఒక్కరి సహకారం ఇందులో కావాలి. ప్రతి ఒక్కరూ పాజిటివ్గా ఆలోచించండి. ఈ యజ్ఞ ఫలాలు ప్రతి ఒక్కరూ అందుకోవాలని కోరుకుంటూ మాకు గొప్ప అవకాశం ఇచ్చింది పిఎంసి. మరి ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ రాబోయే కాలంలో పిఎంసి ప్రపంచవ్యాప్తంగా మారుమోగి పత్రిజీ కన్న కలలు సాకారం చేసే వరకు మేము పనిచేస్తూనే ఉంటాం. Thank you, thank you, thank you.